లారడు సడన్ బ్రేక్ వేసిండు.
యంత్రంతో కాదురా, మనుషులతో మాట్లాడు. మనుగడకు ఆధారం మానవ సంబంధాలు. యంత్రం నీకు తోడు కానీ హృదయం నీకు తోడవ్వదు. మనిషిని మరిచి ఓ మానవా మారిపోకు. యంత్రంతో కాదురా, మనుషులతో మాట్లాడు. మాటలలోనే దాగుంది మన బంధం తాళం. సంభాషణలోనే కనిపిస్తుంది జీవితం వెలుగు. యంత్రానికి దూరంగా మనిషిని చేరుకో.
పార్ట్నర్ భిక్షం అండ్ రమేష్ గారికి, నాగేష్ ప్రొఫెసర్ నాగేశ్వర్ గారికి and my brothers and friends, relatives and customers and marketing officers అందరికి కూడా thank you so much for your valuable time. So వెంచర్కి వచ్చేవరకు, సో ఇది four acres D T C P approved land ఇది. సో దీనికి కంప్లీట్గా డిటీసీపీ అప్రూవల్ రాకముందే మనం కాంపౌండ్ వాల్ అంతా కట్టి సెక్యూర్డ్గా ఉంచడం జరిగింది. సో మనకి డిటీసీపీ అప్రూవల్ వచ్చేసి జనవరిలో వచ్చింది. దాని తర్వాత ఇదంతా లెవెలింగ్ చేసి మనం యాక్చువల్ డిటీసీపీ నామ్స్ ప్రకారం వర్క్ స్టార్ట్ చేసింది మార్చ్. సో మార్చ్ నుంచి ఇప్పటి వరకు ఒక త్రీ మంత్స్లో జరిగిన ప్రోగ్రెస్ ఇది. నార్మల్గా డిటీసీపీ వెంచర్లో ఏంటంటే మీరు మామూలుగా చూస్తుంటారు, ఫోర్ ఎకర్స్కి ఎవరు ఇంత గ్రాండ్ ఆర్చ్ కట్టారు. సో మనం కంప్లీట్గా గ్రాండ్ ఆర్చ్ కట్టినాం. తర్వాత డిటీసీపీ నామ్స్ ప్రకారం బీటీ రోడ్స్ చేస్తున్నాము. తర్వాత పార్క్ డెవలప్మెంట్ ఉంటుంది. సో వీటన్ని వీటన్నిటితో పాటు అంటే డిటీసీపీ నామ్స్ ప్రకారమే కాకుండా అడిషనల్గా మేము టేకప్ చేస్తున్నవి, సో ఏవైతే మనకి స్టార్టింగ్ అక్కడ ఎయిట్ ప్లాట్స్ ఉన్నాయో ఎయిట్ ప్లాట్స్లో మనం రిసార్ట్ కన్స్ట్రక్షన్ చేస్తాం. ఆ రిసార్ట్ అనేది ఇక్కడ కీ పాయింట్. అంటే నార్మల్గా ఇక్కడ మన డిటీసీపీ ప్లాట్స్లో, డిటీసీపీ వెంచర్లో ఏంటంటే ప్లాట్స్ అమ్మేసిన తర్వాత కంప్లీట్గా డ్రై అయిపోతుంది, ఎందుకంటే మీరు రారు మేము రాము. సో ఇప్పుడు ఇక్కడ అట్లా కాకుండా ఏంటంటే ఆ ఎయిట్ ప్లాట్స్లో రిసార్ట్ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మేము ఎవ్రీ వీక్ వస్తుంటాము. ఇక్కడ temple is the another key point. So టెంపుల్లో వచ్చేసి మనకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ బ్రదర్ కోమటిరెడ్డి మోహన్ రెడ్డి చైర్మన్ దీనికి. సో అది మనకి చాలా అడ్వాంటేజ్. సో మనం లాస్ట్ టైం కలిసినప్పుడు కానీ మొన్న మన మిత్రులు khammam నుంచి కలిసినప్పుడు కానీ వాళ్ళు వాళ్ళకు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. లాస్ట్ టైం ఒక టూ మంత్స్ బ్యాక్ యాక్చువల్గా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి హృదయ సముద్రంలో ప్రాజెక్ట్ ఓపెన్ చేశారు. అప్పుడు మన చైర్మన్ గారు కూడా ఈ టెంపుల్కి ఆహ్వానించడం జరిగింది. సో అప్పుడు సీఎం గారు చెప్పింది ఏంటంటే మీరు ఈ టెంపుల్కి సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్